చాలా డిటీరియరేట్ అయిపోయింది, వెయిట్ లాస్ ఉంది బాగా. అండ్ ఆల్సో యూరిన్ శాంపిల్స్ లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయి మాకు. సో మేము దాని గురించి చాలా వరీ అవుతున్నాం ఇప్పుడు. అవన్నీ లీగల్ టీమ్ అడగండి ఏమైనా ఉంటే.
అంటే పోలీసులు నిబంధనలు విరుద్ధంగా అంటే పీటీ వారెంట్ లో దాఖలు చేశారని చెప్పేసి తెలుస్తుంది.
అది ఇప్పుడు
ఆ పీటీ వారెంట్లు అవన్నీ మేము ఛాలెంజ్ చేసామండి. ఇప్పుడు ఇదైతే 100కి 100% తప్పుడు కేసే, గతంలో తీసేసిన కేసే, మళ్ళా ఏదో తిరిగి తవ్వి ఏదేదో చేద్దామన్న ప్రయత్నం చేస్తున్నారు తప్ప అదేం లేదు. దీంట్లో కూడా సోమవారం కోర్టు వారు బెయిల్ పిటిషన్స్ అన్ని వేస్తే ఇంటర్మ్ బెయిల్ కూడా రేపిస్తారు. ప్రస్తుతం వంశీ గారి ఆరోగ్య పరిస్థితి బాగుండలేదు, ఆయన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళమని డైరెక్షన్ కూడా కోర్టు వారు ఇచ్చారు.
హాస్పిటల్ తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు.
Stop, stop, please.
కింద పడు, కింద పడు, కింద కింద సైడ్ నడుచుకుంటూ
కింద పడతారు. సైడ్కి వచ్చి తీసుకోండి, సైడ్కి వచ్చి తీసుకోండి.
సోదరు ఒకసారి.
ఆహా, ఆయన నెఫ్యూ చూడాలంటున్నారండి. కాదండి, ఆయన నెఫ్యూ చూడాలంటున్నారండి ఆయన.
వదలరు.
పక్కండి, పక్కండి, ఫస్ట్ పక్కండి, పక్కన.
లోపలికి వెళ్ళాలా సార్?
వెనక్కి వెళ్ళాలండి.
గార్డ్ ఎవరు దగ్గర?